హాయ్ ఫ్రెండ్స్, ఫ్లైట్లో ఎలా ఉంటుందో చూడండి. ఫ్లైట్లో చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది, బస్సులో ఉన్నట్టే ఉంటాయి సీట్లు అన్నీ. మొత్తానికి బెంగళూరు TO KUWAIT వచ్చేటప్పుడు నేను రికార్డ్ చేసిన వీడియో ఇది. మొత్తానికైతే ఫ్లైట్ లోపల అయితే ఇలా ఉంటుంది, అందరూ కూర్చుండేసి ఉంటారు సైలెంట్గా. కొద్దిసేపు అయిన తర్వాత నేనైతే బయట వ్యూ ఎలా ఉంటుంది, ఎలా కనిపిస్తారు, ఎట్లా ఏమని చెప్పేసి అయితే రికార్డ్ చేశాను చూడండి. పైనుంచి అయితే మనకైతే అన్ని లైట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి చిన్న చిన్నగా. అంతే, ఫ్లైట్లో మొత్తం అంతా ఇలా ఉంటుంది అన్నమాట. లోపల నుంచి ఇంకా బయటికి వీడియో పట్టాలంటే ఇంకా అది ఐఫోన్ అయినా ఉండాలి. ఎలాగంటే అది ఇంకా నైట్ పూట అది కాక ఎక్కువగా క్లారిటీ అయితే ఏం ఉండదు. అక్కడక్కడ చిన్న చిన్న లైట్లు అయితే బుడగల్లాగా కనిపిస్తూ ఉంటాయి మనకైతే. ఇలా చూసుకోవచ్చు మీరు. ఫ్లైట్లో ఫస్ట్ టైం జర్నీ చేసే వాళ్ళకి చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకురా అంటే దేవుణ్ణి తలుచుకొని ఇంకా అల్లాని తలుచుకొని అయితే ఉంటారు చాలామంది వరకు. కొందరికైతే ఇంకా అలవాటు లేని వాళ్ళకైతే వామిటింగ్స్ అవ్వటాలు, ఇవి ఇవి కళ్ళు తిరగటాలు, ఇవి అవి అవి ఉంటాయన్నమాట. మొత్తానికి చాలా మందికి అయితే ఆశలు ఉంటాయి విండో సీట్ కావాలని చెప్పేసి. నాకైతే విండో సీటే దొరికింది. సో నేనైతే హ్యాపీ. చాలా సేపుల తర్వాత అయితే నేనైతే ఇంకా కువైట్లో అయితే ల్యాండ్ అయిపోయాను. నా ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. జజీరా ఎయిర్వేస్ ఇది. ఎప్పుడో బెంగళూరులో పైకి లే లేపిన ఫ్లైట్ ఇప్పుడైతే నాలుగు ఇరవైకి అలాగైతే కువైట్లో ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ చేశాడు. ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఎంత భయపడతారో దిగేటప్పుడు కూడా అంతే భయపడుతూ ఉంటారు చాలామంది. ఎందుకురా అంటే మనకి ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా ఫ్లైట్లో మనకైతే తెలియదు అనమాట. అందరూ అయితే నా ఫ్లైట్ అయితే సేఫ్గా అయితే ల్యాండ్ చేశారు. నేనైతే మొత్తానికి ఇంకా కువైట్ ఎయిర్పోర్ట్లకు అయితే ఇంకా దిగేసి ఇంకా చిన్నగా రన్వే మీద అయితే వెళ్తా ఉంది ఈ విమానము. నిజంగా కువైట్ వ్యూ చూడాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. ఎందుకురా అంటే ఇక్కడ వచ్చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్నీ ఉంటాయన్నమాట. మొత్తానికైతే కువైట్ లోపల అయితే ఇక్కడ స్లోలీ అయిపోయింది మొత్తానికి ఫ్లైట్. ఇంకైతే మనం దిగేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.